హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే, మీరెప్పుడు ఇంతవరకు ఇలాంటి మోసాలు కూడా ఉంటాయని కని విని ఎరుగని మోసాలు కూడా మనం కొత్తగా చూస్తున్నాము. ఆశ్చర్యంలో మునిగిపోతాం ఇట్లాంటి మోసాలు ఉంటాయని. ఆ మోసం ఏంటంటే చూడండి, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇలా ఇలాంటి మోసాలు కూడా ఉంటాయి, మీరు కూడా మోసపోవద్దండి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూడండి. ఆ మోసం ఏంటంటే, మా వారి ఫ్రెండ్ ఒకరు నిన్న ఎవరో పదహైదు వందలకి చీరలన్నీ ఇచ్చేస్తాను, ఒక పది చీరలు అనేసి దారిలో అమ్ముతున్నారంట. అన్ని చీరలు వస్తున్నాయి కదా అనేసి ఆయన పదహైదు వందల రూపాయలు ఇచ్చేస్తే, కానీ విప్పి చూడాలి కదా చీరలు ఎలా ఉన్నాయి ఏంటని విప్పి చూడకుండానే ఆయన ఎక్కువ చీరలు వస్తున్నాయి కదా పదహైదు వందలకి, వాడికి ఏ అవసరం ఉందో ఏమో అనేసి చీరలు కొన్నారు. వాడు పదహైదు వందలు తీసుకునేసి ఆ చీరలన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయినారనమాట. తీసుకొని మా వారు వెళ్ళేసరికి చీరలన్నీ తీసుకున్నారంట మా వారి ఫ్రెండు. సరేనేసి చూడండి ఎలా ఉన్నాయో ఇవి. ఇవి పాత చీరల్ని మీరు చెప్తే నమ్మరు, పాత చీరల్ని కొత్త చీరలని నమ్మించి వాడు అమ్మేసి ఎంత తెలివిగా క్యాష్ చేసుకున్నారో చూడండి. నాకు తెలిసి ఈ బట్టలన్నీ ఎలా వచ్చుంటాయి వాడి దగ్గరికని నేను అనుకోవడం ఏమంటే, నా ఊహ ప్రకారము ఇక్కడ వీధిలో సామాన్లు అమ్ముతారండి, స్టీల్ సామాన్లు. వాటికి పాత బట్టలు ఇచ్చేస్తే స్టీల్ సామాన్లు ఇస్తారు. అట్లా వచ్చిన బట్టలు అయి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఒక ఆరు నెలల క్రితం కూడా మా ఇంటి దగ్గర ఒక మా పక్కన ఒక ఆవిడ వేశారనమాట. చాలా చాలా చీరలు ఉన్నాయి. ఆవిడ ఒక గోతం చీరలు అతనికి వేశారు స్టీల్ సామాన్లు ఆయనకి. ఆయన అన్ని గోతం చీరలు తీసుకొనేసి మూడు వందల రూపాయల విలువ గల ఒక ఇంత ఇంత ఎత్తు ఉంటుందండి స్టీలు, బాగా ఈ సైజు ఉంటుంది, ఒక మోరు పొడుగుంటుంది అనుకోండి మే, అంత పొడుగుండే ఒకే మోరు పొడుగుండే ఒక స్టీల్ గిన్నెని ఇచ్చేసాంకి ఒక గోతం చీరలు తీసుకెళ్ళాడు.
ఆ అట్లాంటి చీరలు అయి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా ఇక్కడ తీసుకొని వెళ్ళి వీళ్ళు చూడండి వేల రూపాయలు చేసుకునేస్తూ ఉండారు. నాకు తెలిసి వాడికి ఒక్కొక్క చీర కూడా వంద రూపాయలు కూడా పడిండదు, ఏదో ఫ్రీగా వచ్చిందో ఏమో. ఇవన్నీ చూడండి పాత చీరలు ఇంత ప్యాక్ చేసి కవర్లకి ఇలా అమ్మేశారు. వీళ్ళని ఏం చేయాలంటారు? నేను యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నాననేసి మా వారి ఫ్రెండ్కి తెలుసు. అన్న వచ్చిందను, పాప దగ్గర ఎత్తుకొని పోయి ఇవ్వండి ఈ చీరల్ని, యూట్యూబ్లో పెట్టమని చెప్పు, నే ఇట్లా మోసపోతారు అనేసి అనే విషయాన్ని ఆ అన్న చెప్తే మా వారు ఒక రెండు మూడు చీరలు తెచ్చినారు. వస్తా ఇలాంటి మోసపోయినారంట అతను అనేసి. నేను అసలు ఓపెన్ చేసి చూడంగానే షాక్ అయినాను. పాత చీరల్ని వాడు కొత్త చీరలని అంటగట్టేసి పోయినాడు చూడండి. డైరెక్ట్గా అట్లనే మోసపోయినాము. ఇప్పుడంతా ఆన్లైన్లో మోసాలు ఎక్కువ అంటున్నారు, కాదు, మన కళ్ళ ముందరనే కనికట్టు మాయాజాలం లాగా చేసేసి అన్ని పాత చీరలు కొత్త చీరలను అమ్మేసి ఆయనకి అవగాహన లేకుండా తీసుకున్నారంట. విప్పి చూసేదానికన్నా లేకుండా పోయింది. అక్కడ చూసింటే పట్టుకొని ఉండిండ్రు. ఇవన్నీ చూడండి ఎలా కవర్లలో, ఈ కవర్లు కొనడానికి వాడికి ఎంత ఖర్చు అయి ఉంటుందో నాకైతే తెలియదు, కానీ మహా అంటే ఒక వంద రూపాయలు ఏమన్నా ఖర్చు అయిందేమో. అన్ని పాత చీరలు ఈ కవర్లలో పెట్టి మూటగట్టి కొత్తవేనేసి అమ్మేశారు చూడండి. ఇవన్నీ పాత చీరలని ఎలా కనుక్కుంటామంటే చూడండి చూడండి ఇక్కడ చీర చెంగుల్ని మడత వేసి కుట్టారు చూడండి. ఇక్కడే అర్థమైపోలేదా? ఇది ఇది కొన చెంగు, ఇది మొదలు. ఇలా కుట్టిండే వాటిని విప్పి చూడకుండా ఆ అన్న కొనుక్కున్నారు. మా వారు వెళ్ళేసరికి కొనుక్కునేసినారంట. మా వారు ఉనింటే మోసపోయినరు ఆయన. ఎందుకంటే మా వారు నా కోసం మంచి మంచి చీరలు తీసుకొని వస్తారు. నేను కట్టే చీరలన్నీ నైంటీ నైన్ పర్సెంట్ చీరలు మా వారు కొనుక్కొచ్చేవి. నాకు సెలక్షన్స్ అంతగా రాదనేసి మా వారు నాకు చాలా బాగుండే చీరలు కొనుక్కొని వచ్చిస్తారు. ఆయనకి కొంచెం అవగాహన ఉంది నాకు బట్టలు తీసుకొచ్చడంలో. ఆయన తెచ్చేవి నాకు చాలా ఇష్టము ఆ చీరలన్నీ. ఆయనకు కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి ఆయన మోసపోయినరు, విప్పి చూసి నింటారు. మా వారు వెళ్ళేసరికి నిన్న జనవరి ఫస్ట్లో మోసపోయారు పాపం. ఆయన ఫీల్ అవుతున్నారు పదహైదు వందలు పోగొట్టుకున్నారనేసి. చూడండి పాత చీరని కొత్త చీరగా ఎట్లా చూడండి ఎట్లా అమ్మేశారు. ఇట్లాంటి మోసాలు ఉంటాయని నేను అసలు ఫస్ట్ టైము చూస్తున్నా. నాకు షాక్లో ఉన్నా నిన్న చీర తెచ్చి చూసినప్పటి నుంచి. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారంట. మిగతా చీరలన్నీ దాదాపు ఇంకా పది పన్నెండు చీరలు ఇంటికి ఎత్తుకొని వెళ్ళారంట. ఆవిడ వాళ్ళ ఆవిడ అస్సలు తిట్టు తిట్టకుండా తిట్టిందంట. అది కూడా మీకు ఇంకో విషయం చెప్పాలి. ఆ పదిహేను వందలని కూడా వాళ్ళ భార్యకి చెప్పి ఆయన ఇది మారుతో చీరలు వచ్చినాయి, చాలా చీరలు ఉన్నాయి, ఎవరో ఒక ఆయన పదహైదు వందలకి ఇచ్చేసి వెళ్ళిపోతాడంట. జనవరి ఫస్ట్ పాపం ఇబ్బందుల్లో ఉన్నాడు, అమ్ముకోలేకపోతున్నాడు, తీసుకొని వచ్చేదాన్ని ఫోన్ చేసి చెప్తే ఆవిడ పదహైదు వందలు నేను ఇస్తాను, మీరు తీసుకురండి అని చెప్పిందంట. ఆ డబ్బులు నాకు నవ్వు ఆపుకోలేకపోతున్నాను. మోసపోయింది ఒక పక్క అయితే ఇంత అమాయకంగా ఎట్లా ఉంటారనేసి అనిపించింది. వాడు ఎంత తెలివిగలోడు మోసం చేశాడో చూడండి. ఆ పదహైదు వందల్ని ఫోన్పే చేస్తే పాపం ఆవిడ ఆవిడ డబ్బులే తీసుకొని ఈ విధంగా మోసపోతే ఇంటికి పోయిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటో మీరు ఒకసారి ఊహించుకోండి. నా వల్ల చెప్పడానికి కూడా కష్టంగా ఉంది ఆయన పరిస్థితి ఏంటని. పాపము నిన్న జనవరి ఫస్ట్లో పాపము పోయినప్పటి నుంచి, ఇంటికి పోయినప్పటి నుంచి తిడతానే ఉన్నారంట. ఇట్లా మోసపోయేదనేసి మా వారికి ఫోన్ చేసి ఎంత పెద్ద తప్పు చేసినాము అనేసి ఫీల్ అవుతున్నారు ఆయన. అసలు వాడు ఎవడో ఎంత టాలెంట్గా కళ్ళ ముందరనే కనికట్టులాగా మాయం చేసిపోయినారు. చీర విప్పి చూసింటేనా తెలిసిండేది. పాపం అతను చీర కూడా విప్పి చూపించేది కూడా చూపించాడో లేదో నాకైతే తెలియదు, కానీ ఆ అన్న మోసపోయినారు. ఇట్లాంటి మోసాలు కూడా జరుగుతుంటాయి అని ఒక వీడియో తీయాలనిపించిందండి. ఎవరు యామారద్దండి, రోడ్డు మీద అమ్మేస్తే చాలా తక్కువకు వస్తున్నాయి అనేసి యామారకుండా ఉండాలండి మనము. అతను ఏం చెప్పాడంటే, నాకు నిన్న కష్టంగా ఉండదు, జనవరి ఫస్టు ఇంట్లో పరిస్థితులు బాగాలేదు, ఎంతకో కొంతకి ఇచ్చేస్తాను తీసుకెళ్ళిపోండి అనేసి అంటే, ఆ అన్నుండే తక్కువకు వస్తుంది, పాపం వాళ్ళ ఇంట్లో కష్టమో ఏదన్నా ఉంటే తీరుతుందని చెప్పి మోసపోయి ఈ పనికి మాలిన పాత చీరలు తీసుకుని వచ్చినారు. ఈ కాలం ఎవరిని నమ్మకూడదండి, ఏమారకూడదు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరు మోసపోవద్దండి ఇట్లాంటి విషయాల్లో. మన కళ్ళ ముందరే కనికట్టు చేసి మాయం చేసేస్తూ ఉండారు. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.